ఏలూరు పడమర వీధి శ్రీ గంగానమ్మ అమ్మవారి మేడల ప్రాంతానికి చేరుకున్న ఐజీ అశోక్ కుమార్, ఎస్పీ శివకిషోర్లు తొలుత అమ్మవార్లను దర్శించుకున్నారు. అనంతరం అక్కడ చేసిన ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు, జాతర కమిటీ సభ్యులకు పలు కీలక సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఐజీ అశోక్ కుమార్ మాట్లాడుతూ జాతర తుదిఘట్టానికి వేడుకగా అత్యంత భద్రత నడుమ నిర్వహించేలా ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. అందుకు అవసరమైన అదనపు పోలీస్ బలగాలు కూడా విధుల్లో పాల్గొననున్నట్లు ఆయన వెల్లడించారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ సాధారణ ప్రజలెవరూ ఇబ్బంది పడకుండా దారి మళ్లింపు చర్యలను చేపట్టామన్నారు. దాంతోపాటు కొర్లబండి రూట్ మ్యాప్ అంతా పోలీస్ పహారా ఉంటుందన్న ఆయన కేవలం పంబల వ్యక్తితోనే కాకుండా మిగిలిన వారితో కుంకుమ బొట్టు పెట్టించేలా ఏర్పాట్లు చేశామని భక్తులంతా సహకరించాలని సూచించారు. వారి వెంట Eluru D S P D Shravan Kumar, S B C I Malleswararao, one town C I Satyanarayana, S I Sudhakar, జాతర కమిటీ గౌరవ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, ఇతర కమిటీ సభ్యులు ఉన్నారు.
కొర్లబండి వేషం, పంబల ఆడమ్మాయి వేషం కాదు సార్.
ట్వెల్వ్ ఇయర్స్ కాదు, Seven years.
తొందర మేము వస్తున్నాము. డిఎస్పీ గారు మీకు వార్నింగ్ ఇవ్వట్లేదు. ఏలూరు ప్రెస్ అంటే ఆయనకి ఇష్టం
బాబు తమ్ముడు తమ్ముడు అందాల తమ్ముడు గొడ్డంతు పెట్టంతు పాడంతు ఆదిమాల సింగకొండకమ్మ పోతురాజు బాబు నూట ఒక్క దేవతలు.
సార్. అక్కడి నుంచి ఇదండి, ఇదండి ఈ చుట్టూ కూడా ఇటు మూడు లైన్ నుంచి వచ్చే మంది వాలంటీర్లు రజకులు ఉంటారు సార్. వాళ్ళు తీసుకు ఉదయం ఆదివారం తెల్లవారుజామున చేస్తాం సార్. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక పదిహేను లాములు తినాలని చేపల చెరువులోనే వేస్తాం సార్. పొద్దున్నే వాళ్ళు తీసుకొచ్చేది కూడా వైట్ రైస్, పెరుగన్నం, కుడుము, నూనె, కోళ్ళు ఇలాగ అమ్మవారికి చూపించి అది కూడా మాకు ఆదివారం సిక్స్ డిఎస్పీ గారు కుర్రోళ్ళలాగా మమ్మల్ని రాత్రి ఐదు ఐదు కిలోమీటర్ల వేషాలు వెళ్ళేది.
జాతర మరి ముఖ్యంగా ఆధ్యాత్మికంగా జరుగుతున్నటువంటి వ్యవస్థ మీద ఎలా సూచనలు ఇస్తారు?
అదే రేపు రాత్రి నుంచి ఇది తుదిఘట్టానికి చేరుకుంది జాతర. సో రేపు రాత్రి నుంచి అర్ధరాత్రి నుంచి దర్శనాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రెండో తారీఖు ఊరేగింపు ఉంటుంది ఏలూరులో. సో దానికి తగ్గట్టుగా ట్రాఫిక్ డైవర్షన్స్ కానీ ఫోర్స్, అడిషనల్ ఫోర్స్ కూడా ఇచ్చాము. వేరే జిల్లాల నుంచి ఏలూరు జిల్లాకి ఫోర్స్ ఇచ్చాము. సో దాదాపు వెయ్యి మంది సిబ్బంది ఈ డ్యూటీస్లో పనిచేస్తారు.
సో మెయిన్ వచ్చేసి ఆ, ఎక్కువ మంది ప్రజలు వస్తారు కాబట్టి క్యూ లైన్స్లో వాటి క్యూ లైన్స్ మేనేజ్ ఎక్కువగా మహిళలు వస్తారు కాబట్టి క్యూ లైన్స్ కొద్దిగా నేరోగా ఉంది ప్లేస్. కాబట్టి క్యూ లైన్స్ రావడానికి పోవడానికి ఎంట్రీ ఎగ్జిట్స్ అనేది ఆ, బాగా సూపర్వైజ్ చేస్తున్నాము. సో ఏదైనా రష్ పెరిగితే, బాగా రష్ పెరిగితే దూరమే ఆపేసేయడము, రష్ తగ్గిన తర్వాత మళ్ళీ అలౌ చేయడం, ఆ విధంగా రోప్ పార్టీస్ అది కూడా పెట్టుకొని, ఎందుకంటే రాత్రి ఎనిమిది గంటలకే దర్శనం ఆపేస్తామని చెప్తున్నారు కాబట్టి ఆ టైంలో కొంతమంది దర్శనానికి మిగిలిపోయిన వాళ్ళు కూడా దర్శనం చేసుకోవాలని ఆదుర్దపడే అవకాశం ఉంది. కాబట్టి పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ పెట్టుకొని ఆ టైంలో ముందే వచ్చి వాళ్ళు అడ్వాన్స్గా దర్శనం చేసుకుని, ఒకవేళ ఒకరిద్దరు మిగిలిపోయినా కూడా వాళ్ళు కూడా దర్శనాలు కంప్లీట్ చేయించిన తర్వాతనే క్యూ లైన్స్ క్లోజ్ చేసే విధంగా ఆర్గనైజర్స్కి చెప్పి, కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎనిమిది గంటలకే దర్శనం క్లోజ్ చేస్తారనేది ముందే వాళ్ళు అనౌన్స్ చేస్తారు కాబట్టి మార్నింగ్ నుంచి వచ్చి ట- సమయం చాలా ఉంటుంది కాబట్టి త్వరగా దర్శనం పూర్తి చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదే మీ fire safety, electricity safety, stampede కాకుండా ఇవన్నీ కూడా ప్రికాషన్స్ ఎస్పీ గారు చెప్పినట్టు అన్ని ప్రికాషన్స్ తీసుకొని, మొన్న కూడా తూర్పు వీధి వారిది చేశారు, అప్పుడు పోలీసు చాలా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశారు. సో ఆ అనుభవ ఆ అనుభవాన్ని కూడా ఉపయోగించుకొని ఈ జాతరని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం.
ప్రతిష్టాత్మకమైన పడమట వీధి గంగానమ్మ జాతర సందర్భంగా ఆఖరి ఘట్టం వచ్చి తర్వాత దేవతా దర్శనము, నైవేద్యం పెట్టుకొని తర్వాత జాతర సందర్భంగా ఐజీ గారితో పాటు ఈ ఏర్పాట్లు పర్యవేక్షించడానికి ఇక్కడ రావడం జరిగింది. చాలా చక్కగా ఏర్పాట్లు ఉన్నాయి. ఏలూరుకి చాలా మంచి పేరు వచ్చింది, జాతరకు కూడా మంచి పేరు ఉంది. అలాగే పోలీస్ వాళ్ళ గైడెన్స్లో మీకు కొన్ని ట్రాఫిక్ డైరెక్షన్స్ ఇస్తారు. ఎక్కడ వరకు వెహికల్స్ అలో చేస్తాము, ఎక్కడి వరకు వెహికల్స్ని ఆపేస్తాము, ఎక్కడెక్కడ డైవర్షన్స్ అన్నీ మీకు కమ్యూనికేట్ చేస్తున్నాం సోషల్ మీడియాలో. కానీ వాటిని విధిగా మీరు చూసుకొని పాటించండి. తర్వాత రోడ్లు కూడా మనకి ఇరుగ్గా ఉంటాయి. మీరు అనవసరంగా వెహికల్స్, టూ వీలర్స్ కానీ పార్కింగ్ చేయకుండా మీరు ఎంత ఫ్రీగా పెడితే అంత హ్యాపీగా జాతర జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ఆఖరిలో కొర్లబండి దగ్గర చుట్టూ పోలీస్ ఫోర్స్ కూడా ఉంటారు. మీకు కుంకుమ బొట్లు పెట్టడానికి అడిషనల్గా సిబ్బందిని వాళ్ళు వాలంటీర్లను నియమి నియమించడం జరిగింది. పంబలతనం చేతనే బొ బొట్టు పెట్టించుకోవాలనడము ఆధ్యాత్మికంగా కూడా కరెక్ట్ కాదు. మీరు దాని ముందుకు వస్తే మనకి స్టాంపీడ్ అయ్యే సిచ్యువేషన్స్ అట్లా వస్తాయి. మొన్న తూర్పు వీధి జాతరలో కూడా కొంతమంది మీద కాళ్ళకి పోలీస్ ఆఫీసర్ల కాళ్ళ మీద కూడా కొర్ల బండి ఎక్కి అతో అంత ఒత్తిడి అవసరం లేదు. మీకు ఎక్కువ మంది బొట్లు పెట్టడానికి అరేంజ్ చేసి ఉన్నారు కాబట్టి దయచేసి వాళ్ళ దగ్గర మీరు బొట్లు పెట్టించుకుంటే జాతర చాలా చక్కగా ప్రశాంతంగా జరుగుతుంది. Thank you. చాలా సపోర్ట్ చేశారండి మన ఐజీ సార్ చాలా సపోర్ట్ చేశారండి. మొత్తం వేరే జిల్లాల నుంచి కూడా మనకి ఫోర్స్ ఇవ్వడం జరిగింది. వేరే జిల్లాల ఫోర్స్తో కలుపుకొని మనము ఈసారి కూడా మనం ఏడు వందల ఫోర్స్ మనం మంది ఫోర్స్ని పెట్టుకొని కంటిన్యూస్గా మూడు రోజులు, అసలు మొన్న కూడా వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేశారు. రాత్రి పదకొండు దాకా అయింది. తర్వాత మళ్ళీ రోజు రాత్రి రెండు దాకా కూడా పోలీస్ సిబ్బంది, ముఖ్యంగా మన డిఎస్పీ గారు, ఇన్స్పెక్టర్లు అందరూ పనిచేశారు. ఈసారి కూడా సార్ సహకారంతో చాలా ఫోర్స్ ఇచ్చారు మాకు. వాళ్ళందరితోటి ప్రజలకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసి.
నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన పడమర వీధి జాతర ఆఖరి ఘట్టం రేపు ఒకటో తారీఖు, రెండో తారీఖు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మన ఐజీ అశోక్ కుమార్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ప్రతాప్ కిషోర్ గారు, డిఎస్పి శ్రావణ్ కుమార్ గారు, సిఏలు, ఎస్ఐలు, ఎంతో సిబ్బంది ఈ యొక్క తొంభై ఆరు రోజులు కూడా వాళ్ళు ఎంతో మానిటరింగ్ చేసి ఎన్నో సిస్టమ్స్ ఉపయోగించి రేపొద్దున జరిగే కార్యక్రమానికి ఎలాగైనా సరే ఈ యొక్క సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా రోజు డిఎస్పీ గారు వీళ్ళు రావటం, ఈరోజు మొన్నసారి ఎస్పీ గారు రావటం, ఈ రోజున ఐజీ గారు రావటం చాలా ఆనందకరం. వాళ్ళు చెప్పిన సూచనలు సలహాల మట్టికే మా కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే ముఖ్యంగా మనకి ఈ యొక్క జనాలు కానీ భక్తులు కానీ మనోభావాలు దెబ్బతినకుండా ఉండేటట్టుగా ముందు పోలీస్ శాఖే మనకి సమన్వయంతో పనిచేస్తుంది. ఆ తర్వాత కార్పొరేషన్ మున్సిపాలిటీ వారు కానీ ఉన్నాయండి, మరి అలాగే వీళ్ళందరూ కూడా, అలాగే మన స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు, నగరపాలక సంస్థ మేయర్ నూర్జహాన్ గారు, వీళ్ళందరూ ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారు, హోంమంత్రి గారు, వీళ్ళందరూ అందరూ వచ్చారు. మంత్రి కందుల దుర్గేష్ గారు, వాసంశెట్టి సుభాష్ గారు అందరూ ఇచ్చేస్తారు. దీనికి ఒక చరిత్ర ఉంది. దానికి మంచి పేరు రావాలంటే మన భక్తుల్లో కూడా మార్పు రావాలి. ఏదో ఒక ఐదు నిమిషాలు లేట్ అవుద్ది తప్ప ఎవరికైనా సరే నాకు తెలిసి లైన్లో నుంచుంటే ఐదు నిమిషాల కన్నా ఎక్కువ లేకుండా దర్శన భాగ్యం కల్పించేటట్టుగా మేము కమిటీ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి అని చెప్తున్నాం.